నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు సమ్మె విరమింపబోమన్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ కు ఎదురుగా ఇరవై మూడు రోజుల నుంచి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ న్యాయమైన కోరికలు పరిష్కారం అయ్యేంత వరకు నిరవధిక సమ్మె కొనసాగిస్తామని అన్నారు. ఇరవై మూడు రోజులుగా నిరసన తెలుపుతున్నట్టు అటు ప్రభుత్వం కానీ ఎటో ప్రభుత్వ అధికారులు కానీ కనీసం పట్టించుకోకపోవడం అత్యంత దారుణమని విమర్శించారు. సామాన్య మధ్యతరగతి ప్రజానికానికి వైద్య సేవలు అందించి వారి ఆరోగ్యానికి బాసటగా నిలుస్తున్న తమపై ప్రభుత్వం కక్ష సాధింపుగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జిల్లా నాయకులు మాట్లాడుతూ మా న్యాయమైన డిమాండ్ అయిన ఉద్యోగ క్రమబద్ధీకరణ, వేతనం పెంపు, ఈపీఎఫ్ పునరుద్ధీకరణ, పని ఆధారిత ప్రోత్సాహకాలు, పెండింగ్ బకాయిలు అన్ని విడుదల చేయాలని తెలిపారు. తమ డిమాండ్ తీర్చకపోతే ముందు ముందు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ సమ్మెలో జిల్లా ఏపీఎంసీఏ నాయకులు అయినటువంటి సాల్మోహన్, అహ్మద్ బాషా, శివకుమార్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
We want twenty-three percent hike వెంటనే, twenty three percent hike వెంటనే, twenty three percent hike వెంటనే, ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. A P M F R S వెంటనే రద్దు చేయాలి. ఏపీఎంఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి. ఏపీఎంఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి. ఏపీఎంఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. C H O హక్కులు వెంటనే తీర్చాలి. సిహెచ్ఓ హక్కులు వెంటనే తీర్చాలి. సిహెచ్ఓ హక్కులు వెంటనే తీర్చాలి. సిహెచ్ఓ హక్కులు వెంటనే తీర్చాలి. We want justice. We want justice. We want justice. Pending incentives వెంటనే క్లియర్ చేయాలి.
కావాలా?
పెండింగ్ ఇన్సెంటివ్స్ వెంటనే క్లియర్ చేయాలి.
రైట్.
పెండింగ్ ఇన్సెంటివ్స్ వెంటనే క్లియర్ చేయాలి.
నా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అట్లే హెల్త్ మినిస్టర్ గారైన శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి నా నమస్కారాలండి. మీడియా మిత్రు మిత్రులకు చాలా thanks అండి, మమ్మల్ని గుర్తించి ఈరోజు వచ్చినందుకు. నా పేరు సరిత, నేను కురుబలకోట పిహెచ్సిలో సిహెచ్ఓగా చేస్తున్నాను. మావి న్యాయమైన demands. First first of all ఏమంటే, రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళే ఫీల్డ్ లెవెల్లో డాక్టర్ తర్వాత చేయగలరు అన్న ఒక ప్రతిష్టాత్మకమైన ఆలోచనలో మమ్మల్ని తీసుకోవడం జరిగింది. చాలా రుణపడి ఉంటాము ముఖ్యమంత్రి గారికి. అలాగే ఇప్పుడు మేము రెండు వేల పంతొమ్మిది నుంచి జాయిన్ అయినా కానీ కోర్స్ అంటూ చేసి రెండుసార్లు ఎగ్జామ్ రాసి క్యాడర్లోకి రావడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు మేము ఇదే శాలరీని తీసుకుంటున్నాము. ప్లస్ ఇంకా వాళ్ళు ఏ ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు ఫీల్డ్ లెవెల్లో అంటే అది సక్సెస్ కాకుంటే ఒక సిహెచ్ఓ నెత్తిననే పడుతుంది. దాన్ని కూడా మేము ఎటువంటి ఆలోచన లేకుండా సక్సెస్ చేస్తున్నాము. ఇప్పుడు గత ఇరవై మూడు రోజుల నుంచి మేము ప్రతి జిల్లాలోనూ సమ్మె చేస్తున్నాం, శాంతియుతంగా సమ్మె చేస్తున్నాం. కానీ ప్రభుత్వం వారు గుర్తించడం లేదు, ఎటువంటి స్పందన రావడం లేదు. ఆ విషయంలో మేము చాలా బాధాకరంగా ఫీల్ అవుతున్నామండి. దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి మేము అడిగిన న్యాయమైన డిమాండ్స్ మీరు ఏవైతే మాకు చూపించినారో జీవో గైడ్ లైన్స్ ప్రకారము ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓకి క్రమబద్ధీకరిస్తామన్నారు, పర్మనెంట్ చేస్తామన్నారు. ఇంతవరకు ఏదీ లేదు. Next twenty three percent hike ఒక ఎన్హెచ్ఎం బాండ్ తీసుకుంటున్నారండి మా దగ్గర ప్రతి సంవత్సరము. అది కూడా రెండు వేల ఇరవై మూడు నుంచి జరుగుతుంది. మేము జాయిన్ అయ్యాము మూడు సంవత్సరాలు అయింది. తర్వాత ఎందుకు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసినారు అనేది మాకైతే ఐడియా లేదు. కానీ మా క్యాడర్ని అందులో ఇన్వాల్వ్ చేసి బాండ్ తీసుకున్నప్పుడు వాళ్ళ క్యాడర్స్ నూట ఎనభై ఎనిమిది క్యాడర్స్ ఎన్హెచ్ఎం బాండ్ ఇచ్చి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ చేస్తున్నప్పుడు మా ఒక్క క్యాడర్కే ఎందుకు ఇంత అనాలోచించి అనాలోచితంగా ఏ ఎటువంటి ఇంక్రిమెంట్ లేకుండా మమ్మల్ని మాత్రం ఇంక్రిమెంట్స్ అన్నప్పుడు మాత్రం పక్కకు పెట్టేస్తున్నారు మా క్యాడర్ని. ఎందుకు మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకొకటి ఈపీఎఫ్. ఈపీఎఫ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మాకు అది కూడా కట్ అవ్వడం లేదండి. దయచేసి మా గురించి ఆలోచించి మా ఫ్యూచర్స్ మా మాకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఈపీఎఫ్ అనేదే మాకు సహాయపడుతుంది. కాబట్టి ఎటువంటి హెల్త్ పాలసీలు మాకు లేవు కాబట్టి పిఎఫ్ అనేది మాకు కట్ చేయాలని చెప్పి నేను వేడుకుంటున్నాను గవర్నమెంట్ వారిని. తర్వాత head quarter stay. Head quarter stay అనేది ఫీల్డ్ లెవెల్లో అంతమంది ఉన్నప్పుడు సిహెచ్ఓలకు మాత్రమే ఎందుకు పెడతా అన్నారు? ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ అన్నారు. మేము ఎనభై శాతం మంది ఆడపిల్లలు ఉన్నాము. ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఎక్కడెక్కడో ఊరు బయట ఉన్నాయి సరిగా అసలు మాకు హెల్త్ క్లినిక్స్ కూడా కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు. రెంటెడ్ ఉన్నారు, రెంట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, పాత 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 గవర్నమెంట్ బిల్డింగ్స్లో ఉండే వాళ్ళు ఉన్నారు. కరెంట్ లేదు, వాటర్ లేదు, అయినా మేము అడ్జస్ట్ అయ్యి ప్రతి వర్క్ చేస్తున్నాము. కానీ హెడ్ క్వార్టర్ స్టే అనేది ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ అనేది మా నెత్తిన తోయడము చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఒకసారి ఆలోచించాలండి గవర్నమెంట్ కూడా. అందరూ మాకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళే ఉంటారు గవర్నమెంట్లో. దయచేసి మాకు ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను.
సాధారణ సెలవులు అవన్నీ కామన్గా ఉన్నాయమ్మా అందరితో పాటు.
లీవ్ లీవ్ పాలసీ అన్నీ ఉన్నాయి.
Thank
EPF ఒకటి లేదు.
మెడికల్ లీవ్స్ కూడా మాకేం లేవు.
ఆ, అదే అదే
మెడికల్ లీవ్స్ మాకేం లేవు.
medical leaves అట్లా ఏం
Casual leaves only fifteen days casual leaves మాత్రమే వ- మాకు వర్తిస్తాయి. మెటర్నిటీ లీవ్ ఒకటి వర్తిస్తుంది. మెడికల్ లీవ్స్ కానీ, తర్వాత ఈఎల్స్ కానీ అలాంటివి ఏమీ మాకు వర్తించవు. రెగ్యులర్ ఉద్యోగస్తుల్లాగా మాకు అలాంటివి ఏం వర్తించవు. మాకు వర్తించేది పదహైదు రోజులు సీఎల్ అంతే, పబ్లిక్ హాలిడేస్. మెడికల్ లీవ్స్ కానీ ఇంకేమీ లేవు. Five days women special leaves తప్ప మాకు ఇంకేం ర- అవ్వవండి.
ఎక్కువ సెలవు సెలవులు పెట్టుకుంటే ఎల్ఓపి అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఎల్ఓపి కిందనే పోతాం.
ఇప్పుడు మేమందరం కూడా ఎల్ఓపిలోనే ఉన్నాము.
మాకు ఏదైనా ఒక చిన్న అవసరం వచ్చింది, మా తల్లికి బాగలేదు, మా తల్లిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, ఒక నెల రోజులు నాకు సెలవు కావాలి, నేను ఖచ్చితంగా నా జీతాన్ని వదులుకొని నేను నా తల్లి దగ్గరికి వెళ్ళి మేము చూసుకోవాలి నా తల్లిని. మాకంటూ పేతో ఏ లీవ్స్ ఉండవు. మా కనీసం చైల్డ్ కేర్ లీవ్స్ కూడా ఉండవు. రెగ్యులర్ ఎంప్లాయీస్కి అయితే చైల్డ్ కేర్ లీవ్స్ ఉంటాయి, వాళ్ళు పెట్టుకోవచ్చు. మేము మా బిడ్డల్ని ఒక రోజు కూడా మేము లీవ్ పెట్టుకోకుండా విత్ పే మేము చూసుకునే పరిస్థితుల్లో అయితే మేము లేము.
మీ పై అధికారులకు ఈ విషయాన్ని ఎప్పుడన్నా తెలిపినారా?
చాలా సార్లు తెలుపుతామండి. ఎందుకు తెలుపము? మా ఆవేదనను ఖచ్చితంగా ప్రతి ఒక్కరితో తెలుపుతాం. వాళ్ళు చేసే ఇదిలో లేరు కాబట్టి మా పై అధికారులు ఏం చేయలేరు. గవర్నమెంట్ చేసి మా డిమాండ్లు తీర్చాలి. మా పై అధికారులు తీర్చలేరు కదా. మా వాళ్ళు గవర్నమెంట్ జీవో ఇస్తేనే కదా ఇవి ఏమైనా అవుతాయి. ఇంకొకటి అండి నేను చెప్పాలనుకునింది, మాలో చాలా మందికి ముప్పై ఏళ్ళు పైబడ్డాయి. ఇంకా వేరే నోటిఫికేషన్స్కి కూడా మేము ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత మేము ఎలిజిబుల్ కాదు. మేము చేస్తే ఈ ఉద్యోగమే చేయాలి కాబట్టి ఇందులో మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తేనే మాకు భవిష్యత్తు. మా ముప్పై ముప్పై ఐదేళ్ళు దాటిన తర్వాత మాకు ఏ నోటిఫికేషన్స్లో ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు. దీన్ని నమ్ముకొని మేము వచ్చి మాకు జీతాలు తక్కువ అయ్యి మాకు ఒక జాబ్ సెక్యూర్డ్ జాబ్ లేక ఎంత ఆవేదన పడుతున్నామో మాకే తెలుసు. ఒక సెక్యూర్డ్ జాబ్ అనేది ఉందంటే మేము ఇంకా ఇప్పుడు చేసే ఇప్పుడు చాలా చక్కగా చేస్తున్నాం పని, దీనిపైన వంద శాతం ఇంకా మేము ఇస్తాం. మాకు ఒక పర్మనెంట్ జాబ్ అనేది లేదు. దీనివల్ల చాలా ఆవేదనకు గురవుతుంది. మోస్ట్ ఆఫ్లీ నాకు తెలిసి ఇక్కడ ఇరవై మూడో రోజున మా సమ్మెను కొనసాగిస్తున్నాము అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర. మేము గత నెల ఇరవై మూడు ఇరవై నాలుగు విజయవాడలో ధర్నా చేశాము. తర్వాత నుంచి మా అక్కడ మా డిమాండ్స్ తీరకపోవడం వల్ల ఇక్కడికి వచ్చి మా ధర్నాను కొనసాగిస్తున్నాం. ఈ రోజు ఇరవై మూడు రోజు ఇరవై మూడో రోజు కైనా ఇప్పటి వరకు మా డిమాండ్లను ఎవరు తీర్చలేదు. ఏ ప్రభుత్వ అధికారులు కానీ మమ్మల్ని పిలిచి మీటింగ్ పెట్టడం కానీ మాతో డిస్కషన్స్ కానీ ఇంతవరకు జరపలేదు. మా డిమాండ్స్ ఏమేమి ఉన్నాయంటే ఆరు సంవత్సరాల పూర్తయిన సిహెచ్ఓస్ని రెగ్యులరైజ్ చేయాలి అనేది జిఐఓ గైడ్ లైన్స్లో ఉంది. కానీ ఇంతవరకు దాని గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు ఆరు సంవత్సరాల పూర్తయినా కూడా. తర్వాత twenty three percent increment policy అనేది మా క్యాడర్లో మొన్న ఒక రీసెంట్ వన్ ఇయర్ బ్యాక్ క్రితము మా మా ఎన్ఆర్హెచ్ఎంలో ఉన్న నూట ఎనభై ఎనిమిది క్యాడర్లకి అది వర్తింపజేసి ఒక్క మా క్యాడర్ని మాత్రము పక్కకు పెట్టేసి ఇంక్రిమెంట్ పాలసీని అమలు చేయలేదు. ఇది చాలా బాధగా అనిపిస్తుంది. అందరికీ హైక్ అయినప్పుడు మాకొక్కరికే ఎందుకు అవ్వలేదు అని మేము అడుగుతున్నాము మా తరపు నుంచి. మేము రెండు వేల పంతొమ్మిదిలో మేము అపాయింట్ అయినప్పుడు మాకు జీతం ఎంత ఉందో ఈ రోజుకి మాకు జీతం అంతే ఉంది. ఆ రోజు ఎంత తీసుకుంటున్నామో ఈ రోజు అంతే తీసుకుంటున్నాం. కానీ ఏ రోజుకు మాకు ఇప్పటికి బస్ ఛార్జీలు పెరిగాయి, బియ్యం ధరలు పెరిగాయి, ప్రొవిజన్స్ పెరిగాయి, అన్నీ పెరిగాయి. కానీ మా జీతాలు మాత్రం పెరగడం లేదు. మాకు వెంటనే ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇవ్వాలి అనేసి మేము కోరుతున్నాము. దానితో పాటు మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకపోవడం వల్ల మేము మేము వర్క్ చేసే చోట చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. అంటే మాకు జాబ్ చార్ట్ ఉంటే మేము ఈ పని చేస్తాము అని మేము ఖచ్చితంగా మా హయ్యర్ అఫీషియల్స్కి మేము చెప్పుకోగలుగుతాం. అది లేనప్పుడు మేము చాలా ఇబ్బంది పడి చాలా వర్క్స్ చేసుకోవాల్సి వస్తుంది. దయచేసి మాకు శ్రమ దోపిడీకి ఇంచుమించు శ్రమ దోపిడీ లాంటిది మేము గురవుతున్నాం. దయచేసి మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ వెంటనే అమలుపరచాలని కోరుకుంటున్నాం. మాకు ఇంకొకటి ఈపీఎఫ్, ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసే ఉద్యోగస్తులకు కూడా ఈపీఎఫ్ అనేది కట్ చేస్తారు. అది ఒక సేవింగ్ లాగా ఎప్పుడైనా మాకు ఆపద వస్తే యూస్ చేసుకునేలాగా. మాకు ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరం నుంచి మాకు ఈపీఎఫ్ కూడా కట్ చేశారు. ఆ ఈపీఎఫ్ కూడా వెంటనే పునరుద్ధరించాలి. గవర్నమెంట్కి మేము మనవి చేసుకుంటాం. మాకు ఇప్పటికి కూడా మా కూటమి గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది. దయచేసి కూటమి గవర్నమెంట్ మా మీద కొంచెం శ్రద్ధ పెట్టి మా మా టాపిక్ ని డిస్కస్ చేసి కమిషనర్ గారితో డిస్కస్ చేయించి మా డిమాండ్స్ వెంటనే క్లియర్ చేయాలి అనేసి మా సిహెచ్ఓస్ అందరి తరపున మేము కోరుకుంటున్నాం.
మీ పేరు, క్యాడర్?
నా పేరు త్రివేణి అండి. నేను సిహెచ్ఓగా సిటిఎం పిహెచ్సిలో వర్క్ చేస్తున్నాను.
I
media మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. ఈరోజు మేమందరం ఇక్కడ నించొని ఈరోజు మేమందరం ఇక్కడ నించొని ఇరవై మూడవ రోజు జరుగుతుంది.
కొంచెం వాయిస్ పెట్టి.
కానీ ఎటువంటి స్పందన లేదు. ఆ స్పందన లేకపోవడం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ క్యాడర్లో అందరం ఫస్ట్ మెయిన్గా ఆడవాళ్ళు ఉండడం వల్ల మాకు పిల్లలున్నా, బాధ్యతలు ఉన్నా, ఎన్నున్నా సరే మేము ఈరోజు నించొని ధర్నా చేసి మిమ్మల్ని అడిగే పరిస్థితి ఈ ప్రభుత్వం మాకు ఇస్తుందని మేము అనుకోలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం మాకు ఏదైనా సరే మంచి చేస్తారని ఫస్ట్ నేను కోరుకుంటున్నాను. ఈ ఏదైతే ఉందో ఈపీఎఫ్ఓ కావచ్చు, మాకు రెగ్యులరైజేషన్ కావచ్చు, ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ కావచ్చు, అట్ the same time మాకు ఇన్సెంటివ్స్, మాకు ఎన్నో బకాయిలు ఉన్నాయి, రెంట్స్ కానీ ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ ఇవన్నిటిని తీరుస్తారని మేము నమ్ముతున్నాము. ఇంతవరకు మాకు ఏది కూడా ఇన్సెంటివ్స్ శాలరీస్తో పాటు ఏ ఇంతకు ముందు వేసే వాళ్ళు ఇప్పుడు వేయడం లేదు. దానివల్ల మేము చాలా ఆర్థిక ఇబ్బందులు గురవుతున్నాము. ఇంకొకటి ఏమంటే ఈ మధ్య కాలంలో మాకు ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ గురించి కొంచెం బాధాకరంగా ఉంది. ఆ దాన్ని రద్దు చేస్తారని మనస్ఫూర్తిగా మీరు ఒక్కసారి అందరూ కమిషనర్ గారితో కానీ అందరితో కానీ మీరందరూ మీటింగ్ చర్చలు జరిపించి అది రద్దు చేసి ఎంత ఇబ్బంది పడతారు వాళ్ళు, అన్ని క్యాడర్స్లో లేనిది మా క్యాడర్లోకి ఆ ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ని తీసుకొని రావడం, మా ఇన్సెంటివ్స్ నుంచి దాన్ని అటాచ్ చేయడం అన్నది మాకు సమ్మతంగా లేదు. దాన్ని మీరు గుర్తించాలని అనుకుంటున్నాము. తర్వాత మా అద్దె బకాయిలు కావచ్చు, రెంట్స్ కావచ్చు, అట్ the same time మాకు ఇన్ ఇంక్రిమెంట్స్ కావచ్చు. మెయిన్గా మాకు ఇంక్రిమెంట్ ఏ రోజైతే మేము జాయిన్ అయ్యామో అప్పటి నుంచి ఈ రోజు వరకు ఇంక్రిమెంట్ లేదు, హైక్ లేదు. దాని తర్వాత ఇన్సెంటివ్ ప్లస్ శాలరీ కూడా తీసుకోవడం లేదు. మేము ఓన్లీ ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై మూడు వేలు ఇలాంటివి తీసుకొని మా జీవనాన్ని సాగిస్తున్నాము. మేము చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము. పిహెచ్సిస్లో కావచ్చు, ఎక్కడైనా సరే మేమైతే అన్నిటికీ శ్రమ దోపిడీగా శ్రమ దోపిడీ ఎక్కువగా ఉంది. ఎందుకంటే మేము ఇంతకుముందు జాబ్ చేసినప్పుడు ఉన్న శాలరీనే ఇప్పుడు ఉంది. అలాగే నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకపోవడం వల్ల మాకు శాలరీస్ పెరగడం లేదు. ఏ పనులంటే ఆ పనులు చేపించడం కావచ్చు. మేము చేయాల్సిన ఒక కాన్స్టెంట్ జాబ్ చార్ట్ అన్నది మాకు ప్రిపేర్ చేసి ఇస్తే మేము మా బాధ్యతలన్నీ మేము ఖచ్చితంగా నిర్వర్తిస్తామని ప్రభుత్వాన్ని వే వేడుకుంటున్నాను. అలానే ఇప్పటి వరకు మేము అడిగిన డిమాండ్స్ అన్నింటినీ మీరు తొందరగా చర్చల్లో పెట్టి మాకు న్యాయం జరుపుతారని ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి సెలవు తీసుకుంటున్నాను.
మేడం, ఇరవై మూడు రోజుల నుంచి మీరు నిరంతరాయంగా మరి ధర్నా కొనసాగిస్తున్నారు.
పేరు.
అవును,
మరి ఇంతవరకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోకుండా పోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం అంటే కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు ప్రభుత్వానికి కూడా అన్నది ఒక పాయింట్లో ఉన్నా, అంటే మేము ప్రభుత్వం తరపున ఆలోచిస్తున్నాం ఒకటి. ఇంకొకటి బాధాకరమైన విషయమే, ఇంతవరకు మేము కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర వచ్చి ఉన్నామంటే పక్కనే పెద్ద అధిక అధికారి ఉండి కూడా పైన స్టేట్స్ అక్కడికి వెళ్ళి ధర్నా చేసినా కూడా పట్టించుకోకపోవడం అన్నది మాకు చాలా బాధాకరంగా ఉంది. కానీ ప్రభుత్వానికి కూడా ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయన్న ఆలోచనతో కూడా మేము కొనసాగిస్తున్నాం. మేము శాంతియుతంగా చేస్తున్నాం. మేము ప్రభుత్వానికి ఆపోజిట్ కాదు. మా హక్కుల్ని మేము మా డిమాండ్స్ని అడుగుతున్నాం న్యాయబద్ధంగా. వాటిని తీరిస్తే మేము చాలా సంతోషిస్తాము. ఇలానే చాలా సంతోషిస్తాం. ఈ ప్రభుత్వం పైన మాకు నమ్మకం ఉంది.
మీరు ఒకవేళ మీ కోరికలు తీరకపో తీరేంత వరకు ఇదే అది పోరాటం కొనసాగుతుందా?
ఖచ్చితంగా ఇలానే శాంతియుతంగా ఖచ్చితంగా కొనసాగిస్తూనే ఉంటాము. ఇంకా కూడా మేము ముందుకెళ్ళడానికి అందరం రెడీగా ఉన్నాము. ఎన్ని ఇబ్బందులు ఎటువైపు నుంచి వచ్చినా సరే మేము ముందుకు వెళ్ళడానికి అందరము ఉన్నాం.